ఇంట్లోనే ఉన్నాం కదా, పిల్లలు మన ముందే ఉన్నారు కదా అని ప్రతిదీ వారినే తినమని 6 ఇయర్స్ లోపు పిల్లలకి మాత్రం వాళ్ళ చేతికి ఇవ్వకండి. ముక్కులో పట్టేంత చిన్నవిగా ఉన్నవి, గొంతులో తట్టే విధంగా ఉండే గట్టివి కూడా పిల్లలు మన కళ్ళ ముందు ఉన్నా కూడా వాళ్ళ ప్రాణాల మీదకి వచ్చే సందర్భాలు ఎన్నో ఉంటాయి. సొంత అనుభవంతో చెప్తున్నా. ఇట్లాంటి చిన్న చిన్నవి ఉన్నవి సొంతంగా దగ్గర ఉండి తినిపించండి, కానీ వారి చేతికి ఇచ్చి వారినే తినమని చెప్పకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పెద్దవాళ్ళకే ప్రాణాల మీదకి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. ఇవి ముక్కులో కనుక తట్టాయనుకోండి లంగ్స్లోకి వెళ్ళిపోతాయి. కాబట్టి చిన్న చిన్నవి ముక్కులో పట్టేంత ఉన్నవి పిల్లలకి ఇచ్చి తినమని చెప్పకండి, దగ్గర ఉండి తినమని చెప్పండి. ఇది ఎందుకంటే ఇట్లాంటి అనుభవం అనేది లంగ్స్కి సంబంధించింది అనేది చాలా కాంప్లికేటెడ్ అవుతుంది. సొంత అనుభవంతో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు.